ఆగో ఇగో అనుకుంటేనే కవితక్క జైలుకు పోయి ఇరవై దినాలు గడిచిపోయింది. సందు దొరికినప్పుడల్లా బెయిల్ కావాలని కోర్టు సార్ల ముంగటికి పోతూనే ఉన్నారు. గాని ఇప్పుడు కాదు, మల్లో మల్కా మల్లో మల్కా అని వాయిదాలు పడతనే ఉన్నది. మీదికెళ్ళి ఈడీ ఆఫీసర్లే కాకుండా ఇప్పుడు సిబిఐ ఆఫీసర్లు కూడా నడమ సొర్రిర్రు. అందుకే కేసు ఇంత గట్టిగానే అవుతున్నదట. అన్నట్టు అక్కకు బెయిల్ ఇయ్యమంటే మళ్ళోసారి కోర్టు సార్లు నై నై అన్నారు. గా ముచ్చటేందో ఒక్కసారి చూద్దాం పారు.
లోపటికి పోతే మూడు దినాల బయటకు వస్తాం అంటుంటారు చాలా మంది. కానీ గదంతా అలకటి పని ఏం కాదన్నట్టే తెలుస్తున్నది మందు సీసాల కేసును చూస్తుంటే. లిక్కర్ కేసులో ఎవ్వరు లోపటికి పోయినా బయటికి రానింకే తీరొక్క తిప్పల పడే కథ అవుతున్నది కదా. నెలల కమానం జైల్లోనే ఉంటున్నారు. ఈగిప్పుడు తిహార్ జైల్లో ఉన్న కవితక్కను కూడా ఎప్పుడు బెయిల్ కావాలని పోయినా మళ్ళా రాపో అంటున్నారు కోర్టు సార్లు. నడమంతరాన బెయిల్ ఇయ్యర్రి అని పిటిషన్ పెట్టుకుంటే దాన్ని కొట్టేసిర్రు సార్లు. కవితక్కకు బెయిల్ ఇస్తే కేసు ముచ్చట్లన్నీ తారుమారయ్యే పర్సాన్ ఉన్నదని కోర్టుకు చెప్పిర్రట ఈడీ ఆఫీసర్లు. ఇప్పటికే కొంతమందిని బుగులు పట్టించిర్రు, సాక్ష్యాలు ఉన్నాయని కూడా చెప్పిర్రట. అందుకే ఇక పిటిషన్ కొట్టేసిర్రట. చిన్న కొడుకుకు పదకొండో తరగతి పరీక్షలున్నాయి, చదువు ఖరాబ్ అవుతుంది, ఇజ్జర మానవత్వం చూపి బెయిల్ ఇర్రి ఇంటికి పోతా అన్నట్టు అడిగినరాట. అయినా సుత కోర్టు సార్లు కాదన్నారట. బెయిల్ ముచ్చట్ల మీద మళ్ళా ఇరవయో తారీఖు నాడు మాట్లాడతాం అన్నారట. అన్నొద్దులు అక్క తీహార్ జైల్లోనే ఉంటదా అన్నట్టు. ఇంకో దిక్కు మంగళవారంతోని కవితక్క కస్టడీ ముగుస్తున్నది. మళ్ళోసారి కోర్టు సార్ల ముంగటికి పోవుడున్నది. ఇప్పటికే ఇంగిన్ని రోజులు జైల్లోనే ఉంచాలి అని అడగనికే తయారు ఉన్నారట ఈడీ ఆఫీసర్లు. మరిగా ఏమైతుందో గాని అంత చూస్తుంటే ఇప్పటంతలో బయటకు వచ్చేటట్టు లేదు కదా కవితక్క అనుకుంటారు అందరూ. ఇంకో దిక్కు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ బెయిల్ ముచ్చట్లు కూడా ముంగట పడతలేవు. తీపి రోగంతో తిప్పలైతున్నదన్నా లోపట లోపటనే మందు గోళీలేస్తాండ్రు గాని బయటికైతే ఇడిచిపెట్టే ఎగురం చేస్తలేరు. మొత్తానికి మందు సీసాల కేసు లీడర్లను మస్తు పరిశాన్ చేస్తున్నది పోన్రి.